ఇదిగోండి, మేము అరుణాచలంలోనే ఈ ఇక్కడ రూమ్లోనే ఉంటున్నాం అన్నమాట. అరుణాచలం టెంపుల్ అటు నుంచి డైరెక్ట్ ఆపోజిట్ రోడ్లో గుడి చూసారు కదండి, గాలిగోపురం. అటు నుంచి ఇలా వచ్చేయాలి. ఇదిగోండి మేము ఇక్కడ ఉన్న రూము చూస్తున్నారుగా, అగ్ని రెసిడెన్స్ అని ఉంది. వీళ్ళదే షాపు. వీళ్ళ దగ్గర నుంచి ఇటు నుంచి దారి ఉంది రూము, అటు నుంచి కూడా దారి ఉందన్నమాట. రూమ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మా బాబు రెడీ అయిపోయి చూడండి. మేము ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. మీకు తప్పనిసరిగా కంపల్సరిగా రూమ్ మొత్తం చూపిస్తానండి. రూమ్ అయితే అసలు సూపర్ అండి, ఏసీ రూము. మనీ కూడా మనకి తగ్గట్టే ఉంది. ఓకేనండి, మీకు లోపల కూడా ఎలాగుందో మొత్తం చూపించారు. మనం ఎంట్రన్స్ ఇటు నుంచైనా వెళ్ళొచ్చండి, స్టెప్స్ నుంచైనా, లేదు అనుకుంటే మనం ఇటు నుంచైనా వెళ్ళొచ్చండి. నానాజీ హాయ్. ఇలా ఈ స్టెప్స్ ఎక్కినా వెళ్ళొచ్చు. రూమ్ అయితేనండి మనకి నిజంగా నాకైతే బాబోయ్ ఎలా ఉంటుందో రూమ్స్ అనిపిస్తుంది. నన్ను ఇటు ఇంకో స్టెప్స్ ఎక్క అనిపించింది కానండి, మన ఇంట్లో ఎలా ఉంటామో అలాగే ఉందండి. మినరల్ వాటర్ సదుపాయం కూడా ఉంది. కొత్తదండి, రీసెంట్గా కట్టినట్టే ఉంది, బాగుంది. అమ్మా ఓకే, ఇదేనండి మా రూమ్. మాకు ఇక్కడ వాటర్ ఫాల్ బాగానే ఉంది, మినరల్ వాటర్. ఇంకోండి 107. ఇదిగోండి రూమ్ మట్టికి ఇదే మాట. చాలా బాగుందండి ఏసీ రూము. అసలు ఎంతమంది అయినా ఉండొచ్చండి, ఎంతమందే ఉండాలి అని రూల్స్ అయితే ఏం పెట్టలేదు. 2 బెడ్స్ కూడా ఇచ్చారు. అసలు ఎంతమంది అయినా ఉండొచ్చు. మరి చక్కగా బాగానే ఉంది రూమ్ అయితే, మాకైతే కంఫర్ట్గా అనిపించింది. గీజరు, ట్యాప్, వాష్రూమ్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. డేకి వచ్చి 2200 అలా పట్టింది. మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎవరైనా అసలు స్టే చేయాలనుకుంటే చక్కగా చేయొచ్చండి మీరు కూడా. అడ్రస్ కూడా చూసారు కదా, అంతే. మేమండి టిఫిన్కి అండి ఇక్కడ ఉన్న రెస్టారెంట్స్కి వచ్చాం. కన్నా రెస్టారెంట్ అండి, హోటల్, టిఫిన్ హోటల్. అసలు సూపర్ అండి. అసలు టిఫిన్ మన ఆంధ్ర స్టైల్లోనే ఉందండి వీళ్ళు టిఫిన్ మొత్తం. మేము నైటు టిఫిన్ చేయడానికి వచ్చాం కదండి, టిఫిన్ అయితే చాలా బాగుంది.
ఇంగోండి, మీరు రూమ్ తీసుకున్న, మీరు గాలిగోపురం నుంచి కొంచెం ఎదురుకొస్తే ఈ కన్నా రెస్టారెంట్ ఉంటుందన్నమాట. టిఫిన్ ఏంటండి, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. నేను ప్రజెంట్ ఇప్పుడు కాఫీ తాగడానికి వచ్చా. అయితే మటుకి ఏవైనా అసలు ఫుడ్ విషయంలో మనం కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు, అంత టేస్ట్ ఉంటుంది ఈ హోటల్. ఇక్కడ హోటల్లోనండి నాకు బాగా నచ్చింది ఈ ఇమేజెస్ అండి. రాధాకృష్ణుల ఇమేజెస్ మామూలు ప్రింటింగ్ కాదు, ఒక క్లాత్ మీద ప్రింటింగ్ చేశారు. ఇలా ప్రతి చోట కూడా పెట్టారు. మీకు చూపిస్తాను చూడండి. రాధాకృష్ణ ఇమేజెస్ చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. ఒక క్లాత్ మీద పెయింటింగ్ అంటే అసలు రియల్ గ్రేట్, బాగా నచ్చింది. మా బాబు దోశ ఆర్డర్ ఇచ్చుకున్నాను అనమాట. హాయ్ జే. ఓకే.